ఓట్ల మార్పులు, చేర్పులు, తొలగింపు కోసం నిర్వహించే ఇంటింటి సర్వే పక్కాగా నిర్వహించాలని tirupati నియోజకవర్గ ఓటరు నమోదు అధికారి మౌర్య అధికారులను, సిబ్బందిని ఆదేశించారు. ఇంటింటి ఓటర్ల సర్వే నిర్వహణపై మంగళవారం కచ్చపి ఆడిటోరియం నందు సూపర్వైజర్లు, బూత్ లెవెల్ ఆఫీసర్లతో tirupati నియోజకవర్గ ఓటరు నమోదు అధికారి మౌర్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పారదర్శకమైన ఓటర్ జాబితా కోసం ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నామని అన్నారు. ఓటర్ల జాబితాలో ఎటువంటి పొరపాట్లకు తావు లేకుండా ప్రతి సంవత్సరం ఈ సమ్మరీ రివిజన్ నిర్వహిస్తామని అన్నారు. ఓటర్ల ఇంటింటి సర్వేకు 18 రోజుల సమయం ఉందన్నారు. మీరందరూ సమన్వయం చేసుకుని ప్రతి ఇంటికి వెళ్లి ఎవరైనా మరణించారా, ఇల్లు మారారా, అడ్రస్ మార్పులు ఏవైనా ఉన్నాయా అనే వివరాలు సేకరించాలని అన్నారు. కొత్త ఓటరు నమోదు చేసుకునే వారికి 18 సంవత్సరాలు నిండి ఉండాలని, కొత్త ఓటరు నమోదుకు సంబంధించిన అన్ని ధృవపత్రాలు పరిశీలించాలని అన్నారు. డూప్లికేట్, షిఫ్టింగ్, మరణించిన ఓట్లలో చాలా జాగ్రత్తలు వ్యవహరించాలని, అన్ని ధృవపత్రాలు క్షుణ్ణంగా పరిశీలించాలని అన్నారు. ఈ సర్వేని చాలా జాగ్రత్తగా చేయాలని, ఏవైనా సమస్యలు ఉత్పన్నమైతే ఉన్నతాధికారుల దృష్టికి తేవాలని అన్నారు. ఈ సమ్మరీ రివిజన్లో ఏదైనా తప్పులు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ సమావేశంలో అదనపు commissioner Charan Tej Reddy, deputy commissioner Amaraiah, urban tahsildar Bhagyalakshmi తదితరులు పాల్గొన్నారు.
మీరు ఫామ్ 6 చేసేటప్పుడు న్యూ ఓటరా కాదా అని చూసుకోవడానికి you have to see ordinary residence proof also. Ordinary residence అంటే మీరు అక్కడ నివసిస్తుంటే ఒక పర్సన్ మనకు ఆ ప్రూఫ్ ఉంటే చాలు, is ordinary resident. అక్కడ ఆ ఏరియాలో నివసిస్తున్నారని ప్రూఫ్ మనం ఎనీ ప్రూఫ్ is fine. కొట్టండి, అక్కడ రాస్తే మీ ఇష్టం. కానీ ఇక్కడ ఈ ఫస్ట్ ఉంది కదా, check list for verification of form 6 claims, అక్కడ కింద మేబీ యాక్సెప్టెడ్ అంటున్నారు కదా, అక్కడ రాసి కింద రికమెండెడా మేబీ యాక్సెప్టెడ్ అట్లా రాయండి. నేను ఏదైనా మీకు ఒకవేళ ఇన్ కేస్ ఉంటే you can give applications later, we cannot take now because only ఒక 15 డేస్ టైం ఉంది. ఆ 15 డేస్లో మనము వేరే వాళ్ళు మార్చి వాళ్ళని పెట్టి ఇవన్నీ it will take time. So summary revision వరకు you people will continue, don't come with exemption, will not give. And ఈ హౌస్ టు హౌస్ అనేది మీరు కొంచెం సీరియస్గా తీసుకొని హౌస్ టు హౌస్ చేయాలి. ఎలక్షన్స్ ఏదైనా మిస్టేక్ అవుతే alone, whoever is alone will be responsible, be it BLO, be it ARO, be it ERO.